బాణసంచ బాధితుల కుటుంబాలను యాభై లక్షల రూపాయల నష్ట పరిహారం, యాభై లక్షల రూపాయల నష్ట పరిహారం, ప్రతి ఇంటి ఇంటిలో కుటుంబానికి ఉద్యోగం, ప్రతి కుటుంబానికి ఉద్యోగం, ప్రతి ఇంట్లో ఉద్యోగం, ప్రతి ఇంటికి కుటుంబానికి ఉద్యోగం ఇవాళ. విద్యార్థులకి మెరుగైన వైద్య సౌకర్యం, అందరికీ మెరుగైన వైద్య సౌకర్యం, రాత్రికి రాత్రులు మెరుగైన వైద్య సౌకర్యం, నష్ట పరిహారం ఇవ్వాలి. యాభై లక్షల రూపాయల నష్ట పరిహారం. ఆదుకోవాలి కుటుంబాన్ని, అన్ని విధాలా ఆదుకోవాలి. బాణాసంచ కుటుంబ బాధిత బాధితులను
We want justice. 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 We want justice.
ఆదుకోవాలి బాణసంచా పేలుల్లో బా- బాధిత కుటుంబాలను న్యాయం చేయాలి. బా- బా- న్యాయం చేయాలి బాధిత కుటుంబాలు.
సురేష్ కుమార్ కమిషనర్, కమిషనర్.
నశించాలి ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్య వైఖరి.
నశించాలి.
నశించాలి ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్య వైఖరి. నశించాలి ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్య వైఖరి. నశించాలి ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్య వైఖరి. We want justice. We want justice. We want justice. We want justice. Commissioner, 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 commissioner. బాధిత కుటుంబాలకు, బాధిత కుటుంబాలకు, బాధిత కుటుంబాలను, బాధిత కుటుంబాలను.
బాధితులకు న్యాయం చేయాలి. బాధితులకు, బాణాసంచ బాధితులకు ఇవ్వాల నష్ట పరిహారం. యాభై లక్షల రూపాయల నష్ట పరిహారం, యాభై లక్షల రూపాయల నష్ట పరిహారం. ఆదుకోవాలా అన్ని విధాల కుటుంబాలను, బాధిత కుటుంబాలను. యాభై లక్షల రూపాయల నష్ట పరిహారం, యాభై లక్షల రూపాయల నష్ట పరిహారం. ఆదుకోవాలి బాధిత కుటుంబాలను.
బి సిద్ధు, పీడిఎస్యు రాష్ట్ర సహకార్యదర్శి. ఈ నెల ఎనిమిదవ తేదీ బుధవారం నాడు రాయవరం మండలం రాయవరంలో శ్రీ మణికంఠ గ్రాండ్ ఫైర్ వర్క్లో సంబంధించి భారీ ప్రమాదం జరిగింది. అందులో కార్మికులు మరి ఎనిమిది వరకు చనిపోయారని మా దృష్టికి వచ్చింది. చాలామందికి కూడా బలమైన గాయాలు జరిగాయి. ఇది చాలా బాధాకరమైన విషయం. చాలా అందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీలో పేద వర్గాలు, పేద కార్మికులు అందరూ కూడా పాపం చనిపోవడం ఇదో దురదృష్టకరణ ఘటన. మరి ఈ ఘటనలో చనిపోయిన కుటుంబాలకి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. అదేవిధంగా అది నిర్లక్ష్యం వల్ల, అదేవిధంగా ఆ ఘటన అనేది అనివార్య కారణాల ప్రకారంగా జరిగిందని, అదేవిధంగా ఎవరైతే అందులో ఎక్కువ శాతం కూడా మహిళా కార్మికులు ఉన్నారో అందులో భాగంగా రాయవరం మండలం సో సోమేశ్వరం గ్రామానికి చెందిన వాసంచెట్టి విజయలక్ష్మి గారు, ఆవిడ కూడా నిన్న మరి కాకినాడ హాస్పిటల్లో మరి కొన ఊపిరితో చనిపోయారు. ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి ఇక్కడికి మా ప్రజా సంఘాలుగా రావడం జరిగింది. ఆ కుటుంబానికి సంబంధించిన ఆవిడ పేద కుటుంబం, ఆవిడ మీద ఆధారపడి భర్త, ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఆవిడతో పాటు మరి నాగేశ్వరి అనే వాళ్ళ అమ్మాయి కూతురు కూడా అదే బాణాసంచిలో పనిచేస్తుంది. దుర్గాదేవి అదే బాణాసంచిలో పనిచేస్తుంది. ఆవిడ కూడా ఆ ఘటన చూసిన వెంటనే పడిపోవడం జరిగింది. ఆవిడకి కూడా ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు, చిన్నపిల్లలు. ప్రభుత్వం మానవత్వంతో ఆ కుటుంబాలని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా విద్యార్థులకు కూడా ఎవరైనా ఇందులో ఈ ఘటనలో చనిపోయిన కుటుంబాల పిల్లలకి మరి ఏదైతే వాళ్ళందరికీ కూడా చదువును అందించాలని, ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలని, అదేవిధంగా ఆ కుటుంబాలని అన్ని విధాలు ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందువల్లంటే మొన్న రాష్ట్ర హోంశాఖ మంత్రి గారు అనిత గారు వచ్చారు, వచ్చినందుకు ధన్యవాదాలు. అయినా కానీ రాష్ట్ర ప్రభుత్వం మరి అనిత గారు కూడా కుటుంబానికి మేము ఈ నష్టపరిహారం ఇస్తాం, మరి మెరుగైన వైద్యం అందిస్తాం అదేవిధంగా అనేది ఒక మాట అంటే బాగుండు. వీళ్ళు ఎందువల్లంటే మరి కుటుంబం ఆధారపడి అన్ని కుటుంబాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళని వాళ్ళని తీసుకురాలేము. అయినా కానీ గవర్నమెంట్ ఈ కుటుంబానికి సుమారు ఒక యాభై లక్షల వరకు నష్టపరిహారం ఇవ్వాలని, ఆ కుటుంబాలను అన్నీ కూడా ఆదుకోవాలని, ఆ కుటుంబాలు ఎవరైనా చదువుకుంటే వాళ్ళ పిల్లలకు కూడా ఉద్యోగాలు వేయాలని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రభుత్వం మానవత్వంతో స్పందించాలని, లేని పక్షంలో కుటుంబాలతో మేము పెద్ద ఎత్తున పోరాటానికి కూడా సిద్ధపడతామని మేము తెలియజేస్తున్నాం.
రాయవరం మండలం రాయవరంలో మరి ఈ నెల ఎనిమిదవ తేదీన శ్రీ గణపతి ఫైర్ వర్క్ సంబంధించి ప్రమాదంలో పది మంది కార్మికులు చనిపోయారు. సోమేశ్వరంలో ఇద్దరు, కొమరపాలెంలో ఇద్దరు, అదేవిధంగా అనపర్తిలో నలుగురు, వేండ్ర గ్రామంలో ఒకరు. వీళ్ళందరూ కూడా ఎక్కువ ఎస్సీ, ఎస్టీ, ఎస్సీ, బీసీ సామాజిక వర్గం చెందిన వాళ్ళు ఉన్నారు. ఇందులో మహిళా కార్మికులు ఆరుగురు చనిపోయారు. వీళ్ళందరూ కూడా పేద వర్గాలు, వీళ్ళ మీద ఆధారపడే వాళ్ళ కుటుంబం ఉంది. ఎందువల్లంటే ఈ రోజు వరకు హోంశాఖ మంత్రి గారు వచ్చారు. ఆ రోజున ఆవిడొచ్చి పర్యటనకు వచ్చి వెళ్ళిపోయారు. ఒక నష్టపరిహారం ఇస్తానని కూడా ఆయన చెప్పలేదు. మేము డిమాండ్ చేస్తున్నాం, కూటమి ప్రభుత్వం తక్షణమే కుటుంబానికి ఎవరైతే బాధిత కుటుంబాలు ఉన్నారో ప్రతి కుటుంబానికి యాభై లక్షల రూపాయలు ఇవ్వాలా. అదేవిధంగా చదువుకున్న విద్యార్థులు ఉంటే, చదువుకున్న వాళ్ళు ఉంటే ఉద్యోగం ఇవ్వాలా. అదేవిధంగా పిల్లలకి కార్పొరేట్ విద్యను అందించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగానే ఇక్కడ రెవెన్యూ శాఖ కానీ, కార్మిక శాఖ కానీ, పోలీసు శాఖ కానీ దీపావళి వస్తుంది. Supreme court, high high court guide lines ఉన్నాయి, ఏంటంటే ప్రమాదాలు జరగకుండా చూడాలని. కానీ ఇక్కడ పోలీస్ శాఖ కానీ, రెవెన్యూ శాఖ కానీ, కార్మిక శాఖ కానీ అందులో నిబంధనలు ఉన్నాయో లేదో పట్టించుకోలేదు. దీనికి గాలి కుదిరేస్తున్నారు. ఎందువల్లంటే కార్మికులకి బీమా కల్పించవలసిన అవసరం ప్రభుత్వం మీద ఉంది. ఆ బీమా కూడా అందులో లేదు. కార్మికులు ఆ రోజు మరి దీపావళి కాబట్టి నిలవ ఉంచేసుకుని అక్కడ ఇది నిర్లక్ష్యం వల్ల ఘటన జరిగిందని మేము భావిస్తున్నాం. ఎందుకంటే దీపావళి కాబట్టి అధిక శాతం డబ్బులు వస్తాయన్న ఉద్దేశంతో యాజమాన్యం ఈ దీపావళి పటాసులన్నీ కూడా ఒకేసారి ఉండడం వల్ల ఈ ప్రమాదం జరిగింది. యాజమాన్యం మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలా, అదేవిధంగా దీని మీద అధికారుల మీద కూడా కేసులు నమోదు చేయాలా. బాధిత కుటుంబాలని ఎవరైతే నా ఎస్సీ బీసీ ఎవరైతే ఉన్నారో, ఓసీ పేద వర్గాలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం చేయవలసిన అవసరం కూటమి ప్రభుత్వం ఉంది. వీళ్ళందరూ తప్పించుకోవడానికి ఒక కుట్ర పన్నుతున్నారు, ఎవరికి సంబంధం లేదని చూస్తున్నారు. ఇందులో అందుకనే ప్రభుత్వం ఇదంతా కూడా బాధ్యత వహించాలి. ప్రభుత్వమే, ప్రభుత్వ అధికారులు కాబట్టి అందుకనే నష్టపరిహారం అడుగుతున్నాం. ఎవరో బయట వాళ్ళని అడిగితే లేదు, ప్రభుత్వం కాబట్టి ఒక మానవత్వంతోనే కార్మికులు కాబట్టి ఇవ్వాలి. లేని పక్షంలో ఏ మంగళవారమో ఆర్డీ ఆఫీస్ ముందు, అదేవిధంగా కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఇల్లు ముట్టడి చేస్తామని మేము ఈ ప్రభుత్వానికి హెచ్చరిక తెలియజేస్తున్నాం.
ఈ నెల ఎనిమిదో తేదీ బుధవారం నాడు దుర్ఘటన చాలా విచారకరం, బాధాకరం. ఇందులో ఈరోజు అనపర్తి మండలం అనపర్తిలో చిట్టూరు శ్యామల, చిట్టూరి యామిని గారు కుటుంబానికి రావడం జరిగింది. చిట్టూరి శ్యామల గారు ఈ దుర్ఘటనలో చిన్న వయసులోనే చనిపోయారు. అదేవిధంగా చిట్టూరి యామిని గారు తీవ్ర గాయాలతో, తొంభై శాతం తీవ్ర గాయాలతో జీజీహెచ్లో ఉన్నారు. మరి ఈ దుర్ఘటన నిర్లక్ష్యం కారణంగా జరిగింది. అదేవిధంగా రెవెన్యూ శాఖ, వివిధ శాఖల నిర్లక్ష్యంతో కూడా జరిగిందని మేము భావిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ రోజు మరి హోంశాఖ మంత్రి కానీ లేకపోతే కార్మిక శాఖ మంత్రి సుభాష్ గారు కూడా కుటుంబాల దగ్గరికి వెళ్ళడం, అదేవిధంగా హాస్పిటల్ దగ్గరికి వెళ్ళడం, ఫైర్ ఘటన దగ్గరికి కూడా వెళ్ళడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందులో భాగంగానే మరి హోంశాఖ మంత్రి గారు ఒక కుటుంబానికి ఇంత నష్టపరిహారం ఇస్తామని ఒక అంచనాతో చెప్పుంటే బాగుండు. ఎందువల్లంటే కుటుంబాలన్నీ కూడా పేద కుటుంబాలు. ఈ కుటుంబాలన్నీ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలు, ఓసీలు పేద వర్గాల కుటుంబాలు. ఈ కుటుంబాలన్నీ కూడా తల్లిదండ్రుల మీద ఆధారపడిన కుటుంబాలు. ఆ కుటుంబాల్లో చిన్నపిల్లలు ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు, చదువుకున్న విద్యార్థులు ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మానవత్వంతో ప్రతి కుటుంబానికి యాభై లక్షల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలా. అదేవిధంగా ఎవరైతే గాయాలు పాలయ్యారో, యామిని గారు తీవ్రమైన తొంభై శాతం గాయాలు పాలయ్యారు, కార్పొరేట్ హాస్పిటల్లో మెరుగైన వైద్యం కల్పించాలా. అదేవిధంగా కుటుంబంలో ఎవరైనా చదువుకుని ఉంటే వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలా. వాళ్ళ పిల్లలు పిల్లలకు సంబంధించి కూటమి ప్రభుత్వమే మరి చదివించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మానవత్వంతో మీరు చేయవలసిన పనులు మీరు చేస్తారని, లేని పక్షంలో మేమే కుటుంబాలతో మీ దగ్గరకు వచ్చి మా విన్నపాలను వినిపిస్తామని మేము కోరుతున్నాం.
ఇద్దరు కోడళ్ళండి. ఇంక మాకు ఏమీ లేదండి బాబు. కూలి పనికి వెళ్ళారు, వస్తారని చూస్తున్నాను నేను, రాలేదండి. ఇద్దరు, ఆ పిల్లకి ఇద్దరు, ఈ పిల్లకి ఏమో ఇద్దరు. ఏం చెయ్యాలండి? మాకేమి ఆస్కారం లేదండి. మరి ఏం చూ ఆదుకోవాలండి. అదండి ఇవ్వండి.
అఖిల భారత రైతు కూలీ సంఘం మరి జిల్లా నాయకులు వెంటపల్లి భీమశంకరం, ఏదైతే రాయవరంలో మరి బాణా సంఘ బాణా సంచ సంఘటన ఏదైతే ఉందో ఈ యొక్క మరి ఘటనలో దాదాపు సుమారు మరి ఎనిమిది మంది కార్మికులు మృతి చెందడం జరిగింది. ఆ యొక్క కార్మికులందరూ కూడా అందులో ఎక్కువ మంది మహిళా కార్మికులు ఉన్నారు. అయితే దీంట్లో పనిచేసినటువంటి కార్మికులందరూ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మరి చెందినటువంటి వర్గాల వారు. ఎందుకంటే ఈరోజు పూట గడుపుకోవడం కోసం ఆ యొక్క వృత్తిలో పనిచేసినటువంటి పరిస్థితి ఉంది. దీనికి మొత్తం కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో దీన్ని బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఘటన జరిగిన తర్వాత మరి కూటమి ప్రభుత్వం సంబంధించినటువంటి మంత్రి గారు కానీ అలాగే రాష్ట్ర మంత్రులు దానికి అటెండ్ అవ్వడం జరిగింది. వాళ్ళు ఏది కూడా స్పష్టమైనటువంటి ఒక బాధిత కుటుంబాలకు సంబంధించి స్పష్టమైనటువంటి మరి హామీ అనేది ఇవ్వలేదు. అందుకోసం ఎప్పటికైనా సరే బాధిత కుటుంబాలకు జరిగి ఐదు రోజులు అవుతాం ఐదు రోజులు అవస్థ ఉంది. తక్షణమే ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఎవరైతే ఈ ఘటనకే మరి ఉన్నటువంటి బాధ మృతు మృతులు బాధ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తక్షణమే ఆదుకోవాలని, ప్రధానంగా ఏంటంటే ప్రతి కుటుంబానికి కూడా యాభై లక్షల రూపాయలు మరి మరి ఇవ్వాలని వేసి మేము ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం.